అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? నమస్కారం మాస్టారు, బాగున్నారా? నమస్తే నమస్తే. ఎవరు బాబు నువ్వు? మీరు అనిల్ మాస్టారే కదా? అవును కదా మరి. ఇంతకీ తమరెవరో నాకు గుర్తుకు రావటం లేదే అన్నాడు కాస్త వ్యంగ్యంగా. అయ్యో మాస్టారు, నన్ను మీరు అని సంబోధించకండి. నేను మీ శిష్యుణ్ణి సురేష్ కుమార్. గుర్తుపట్టారా? సురేష్ కుమారా? సురేష్ కుమార్ అబ్బే గుర్తుకు రావటం లేదు. అయ్యో పర్వాలేదు సార్, మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎంతోమందికి చదువు చెప్తున్నారు. నేను మీకు గుర్తు లేకపోవడం పెద్ద విషయం ఏమీ కాదు. నేను మీ వద్ద 6th class నుండి 10th class వరకు చదువుకున్నాను. మీరు అప్పట్లో కఠినంగా ఉండబట్టే నేను అభివృద్ధిలోకి వచ్చాను. మీరు అప్పట్లో మాత్రం మమ్మల్ని లూజుగా వదిలేసి ఉంటే ఎందుకు పనికి రాకుండా పోయేవాళ్ళం అని ఆగి ఎంతో కృతజ్ఞతాభావంతో కళ్ళల్లో నీళ్లు తిరుగుతుండగా అనిల్ మాస్టర్ కళ్ళల్లోకి చూచాడు సురేష్ కుమార్. అవునా బాబు, చాలా మంచిది, నన్ను గుర్తుపెట్టుకున్నావు. ఇప్పుడు ఏం చేస్తున్నావు? మీ అమ్మా నాన్న కులాసాయేనా అన్నాడు అనిల్ మాస్టర్. సార్, మీ దయ వల్ల నేను ఇప్పుడు ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాను, డిప్యూటీ కలెక్టర్గా. నా భార్య కూడా టీచర్, ఒక ప్రైవేట్ ఉద్యోగిని. నాన్నగారు కాలం చేశారు, అమ్మ మాతోనే ఉంటుంది అన్నాడు. అవునా బాబు, మరి పిల్లలు ఏం చేస్తున్నారు? పెద్దబ్బాయి 8వ తరగతి, పాప 6వ తరగతి చదువుతుంది. ఇద్దరు సంతానమే మాత్రమే మాస్టారు. గుడ్, అంతా పైవాడి దయ. ఇందులో నేను చేసిందేముంది? కష్టపడి చదివావు, వృద్ధిలోకి వచ్చావు. అలా అనకండి మాస్టారు, మీరు గనక ఆ రోజుల్లో నన్ను నాతోటి వాళ్ళను గట్టిగా పట్టుకొని మందలించకపోతే, ఇంకా చెప్పాలంటే అప్పుడప్పుడు 4 దెబ్బలు వేసి మమ్మల్ని గాడిలో పెట్టారు. నిజం చెప్పాలంటే అప్పట్లో మాకు మీరంటే చాలా కోపంగా ఉండేది. మీకు భయపడి పుస్తకాలు పట్టుకునే వాళ్ళము. మాకు ఎప్పుడు చూసినా ఆట దృష్టి, సినిమా పిచ్చి ఉండేది. గుర్తుందా మాస్టారు? ఒకసారి స్కూల్ ఎగ్గొట్టి ఎన్టీఆర్ సినిమాకు పోయాము. అది తెలిసి మా వీపు విమానం మోత ఎక్కించారు. ఆ విషయం మా తల్లిదండ్రులకు చెప్తే తల్లిదండ్రులు మీకు సపోర్ట్ చేశారే తప్ప మిమ్మల్ని పల్లెత్తు మాట కూడా అనలేదు. పైగా అలా సినిమాకు వెళ్ళినందుకు వారి వంతు వడ్డన కూడా చేశారు. మేము అందరినీ తెగ తిట్టుకున్నాము. చదువు కంటే ఎంజాయ్ చేయడానికే మనసు ఉవ్విళ్ళూరేది. అందుకే చెంపల తత్వంతో మాకు అడ్డు చెప్పే వాళ్ళందరినీ తిట్టుకునే వాళ్ళము. అప్పట్లో మీరు మా తల్లిదండ్రులు కఠినంగా ఉండకపోతే అమ్మో, ఆ మాట తలుచుకుంటేనే చాలా భయం వేస్తుంది. మీ శిష్యుడు నీరజ్ కుమార్, సాధు, శామ్యూల్ అందరూ బాగా సెటిల్ అయ్యారు మీ దయ వల్ల సార్. వెనక మాకు తాతలు సంపాదించిన ఆస్తుపాస్తులు ఏమీ లేవు కదా సార్. మా ఆస్తి అంతా మీరు పెట్టిన విద్యాభిక్ష తప్ప అన్నాడు కళ్ళు తుడుచుకుంటూ సురేష్ కుమార్. చాలా సంతోషం నాయనా. మీరందరి బాగు కంటే ఒక గురువుకి ఇంకా దేని లోనూ ఆనందం ఉండదు. అప్పుడైనా ఇప్పుడైనా ఒక గురువు తన శిష్యులు వృద్ధిలోకి రావాలని కోరుకుంటారు. ఒక మంచి గురువు తనకి వచ్చే జీతాల కంటే ఒక శిష్యుడు వృద్ధిలోకి వచ్చినప్పుడు కలిగే సంతోషం మాటలతో చెప్పడానికి ఏ భాష చాలదు. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. గురువుకు విలువ తగ్గింది. ఈ సెల్ ఫోను, మీడియా వచ్చి అయిన దానికి కాని దానికి వాళ్ళ లబ్ధి కోసం మాస్టర్లను తప్పుగా చిత్రీకరిస్తున్నారు. అలాగని చెడ్డ మాస్టర్లు లేకపోలేదు. వాళ్ళను శిక్షించడం తప్పు కాదు. కానీ ప్రతి చిన్నదానికి ఒక మాస్టర్ కొట్టారని లేదా మందలించారని చెప్పగానే నిజానిజాలు తెలుసుకోకుండా వాళ్ళపై ఫిర్యాదు చేయడం, ఒక్కోసారి అందరూ కలిసి ఆ మాస్టర్ని కొట్టడం చేస్తున్నారు. దీని వలన పిల్లల భవిష్యత్తు ఎంత పాడు చేస్తున్నామో అర్థం కావటం లేదు. ఆ పిల్లలు పెరిగి పెద్దయ్యాక వాళ్ళు స్థిరపడకపోతే అప్పుడు ఆ పిల్లలే వాళ్ళ తల్లిదండ్రులను నిలదీయరా? వాళ్ళ తమ తల్లిదండ్రులను మా బాల్యంలో ఏది మంచో ఏది చెడో తెలియని వయసులో అతిగారాభం చేసి మమ్మల్ని వెనకేసుకొచ్చి మా జీవితాలతో ఆడుకున్నారు అంటారు. అవునా కాదా అన్నాడు అనిల్ మాస్టర్ బాధగా. ఇంతలో ఒక నడి వయసు ఆయన అటుగా వెళ్తూ సురేష్ కుమార్ వైపు గుర్రున చూసి తల వంచుకొని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అతనెవరో గుర్తుపట్టాడు సురేష్. గురువుగారి మాటలకు మొహం తెల్లగా పాలిపోయింది సురేష్ కుమార్కి. తల గిర్రున తిరిగింది తనకి తన పిల్లలను పెంచుతున్న తీరు గుర్తుకొచ్చి. ఇప్పటి వరకు గొప్పగా గురువులను పొగిడాడు. కానీ చిన్నప్పుడు తను ఎంజాయ్ చేయలేదని ఏదో చాలా కోల్పోయాననుకుని పిల్లలకు అడిగిందల్లా చేశాడు. తన పిల్లలు ప్రవర్తనకు తన తండ్రి అడ్డుపడుతున్న వాళ్ళనే వెనకేసుకొచ్చాడు. పైగా పిల్లలకు చదువు చెప్పే మాస్టారుపై చికాకు పడ్డాడు. ఆ మాస్టారే ఇప్పుడు కనిపించి, ఎవరు బాబు అతను, నిన్ను అంత కోపంగా చూసి వెళ్ళిపోతున్నాడు అన్నాడు. అనిల్ మాస్టర్ ఏమి చెప్పాలో తెలియక, మాస్టారు మీరు ఒకసారి మా ఇంటికి తప్పకుండా రావాలి అని చెప్పి వంగి ఆయన కాళ్లకు దండం పెట్టి ఆయన మాటల కోసం ఎదురు చూడకుండా గబగబా తాను చికాకు పడ్డ మాస్టారు వెళ్తున్న వైపు నీళ్లతో నిండిన కళ్ళతో పరుగులాంటి నడకతో వడివడిగా వెళ్ళిపోయాడు. సురేష్ కుమార్. అనిల్ మాస్టర్ ఒక్కసారి బాధగా నిట్టూర్చి ఆ వైపు చూశాడు. ఆ వెళ్ళే మాస్టారు ఎవరో తనకు తెలుసు. చాలా టాలెంట్ ఉన్న మంచి మాస్టారు. కానీ అతను తను ఆ పనికి తగనని ఎంతో ఇష్టపడి చేస్తున్న ప్రభుత్వ టీచర్ ఉద్యోగం మానేసి వేరే ఉద్యోగంలోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు తనకు అంతకు ముందు వచ్చిన జీతం కంటే 10 రెట్లు ఎక్కువ వస్తుంది. కానీ దీనికి బాధ్యులు ఎవరు? మంచి మాస్టార్ని కోల్పోయిన పిల్లలదా? ఆ పిల్లలను వెనకేసుకొచ్చిన తల్లిదండ్రులదా? ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positive thoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.